Hello guys, మనం వియత్నాం సిరీస్ చేస్తున్నాం కదండి, మీ అందరికీ తెలిసిందే. సో హానోయ్ సిటీలో మనము 2 day 1 night క్రూజ్లో ఉన్నామన్నమాట, లారెజినా క్రూజ్. లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదండి సర్ప్రైజ్ కేవ్స్కి వెళ్తున్నామని. సో సన్ రైజ్ అవన్నీ చూసాం కదా. మీరు ఆ వీడియోస్ చెక్అవుట్ చేయాలనుకుంటే నా ఛానల్లో 10 days in Vietnam అనే ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో చెక్అవుట్ చేయండి. ఇప్పుడైతే మనం ఆ సర్ప్రైజ్ కేవ్స్కి వచ్చామన్నమాట. అదేంటి అంటే సంగ్ సాట్ కేవ్ అనమాట. ఇది యాక్చువల్గా నేను మీకు చూపెడుతున్నాను కదండి, ఇలా పైకి అందరూ ఎక్కుతున్నారు కదా, సో అక్కడ నుంచి వెళ్తాము. లాస్ట్ టైం వీడియోలో నేను మీకు చెప్పాను, వెళ్ళే వే ఇది, వచ్చే వే అది అనమాట. One of the biggest cave in Halong Bay అనమాట. సో ఇది టోటల్గా 720 స్టెప్స్ ఉంటాయి. ఈ కేవ్ నుండి హాలాంగ్ బే మొత్తం పానరామిక్ వ్యూ ఉంటుందన్నమాట, మొత్తం అక్రాస్ హాలాంగ్ బే అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. లైక్ మీకు సిమిలర్గా ఉన్నది ఏం చెప్పాలి అంటే లైక్ వైజాగ్లో అరకు కేవ్స్ ఉంటాయి కదా, అలాగే. అండ్ ఈ కేవ్ మీరు ఒకవేళ మిస్ అయితే అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు. మార్బుల్ మౌంటైన్స్ ఉంటాయి, అవి కూడా అవి వరల్డ్ బిగ్గెస్ట్ కేవ్స్ అని చెప్పి అంటారనమాట ఆ మౌంటైన్ని. అందులో బుద్ధ టెంపుల్ అవన్నీ ఉంటాయి అన్నమాట. సో అది కూడా మనకి ఈ ట్రిప్లో ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఇక్కడ మిస్ అయితే మీరు దానాంగ్లో అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. సో ఇప్పుడైతే మనం ఈ ట్రిప్ గురించి మాట్లాడుకుందాము. సో ఇట్లా స్టెప్స్ అవి ఎక్కిన తర్వాత కంప్లీట్గా వ్యూ జస్ట్ మీకు చూపెట్టాలని ఒకసారి రొటేట్ చేయడం అట్లా చేస్తున్నాను. పైన మనకి షాపింగ్ చేసుకోవడానికి ఉంటాయి, food దొరుకుతుంది, అదే సౌనీర్స్ ఉంటాయి, food దొరుకుతుంది. టికెట్స్ తీసేసుకొని మనం వెళ్ళిపోవడమే. మనకి ఇక్కడ టూర్ గైడ్ ఉంటాడండి మనతో పాటు, క్రూజ్ వాళ్ళు మనకి అలొకేట్ చేస్తారనమాట స్పెసిఫిక్గా బుక్ చేసుకుంటే. Because మేము లోకల్ టూర్ గైడ్ త్రూ వెళ్ళాం కదా, సో వాళ్ళు మాకు ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టారనమాట. సో క్యాజువల్గా కేవ్స్ అంటే స్టెప్స్ ఉంటాయి, మంచి మంచి షార్ప్ ఎడ్జెస్లా ఉంటాయి అన్నమాట. కేవ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ ఈ కేవ్స్లో మనకి కూర్మ అవతారం ఉంటుంది ఒక ప్లేస్లో. అండ్ ఒకటి హైలైట్స్ అనమాట, అదొకటి. అండ్ ఇంకొకటి వచ్చి బయట అసలు లైట్స్ ఏమి ఉండవు, బట్ ఇక్కడ నుండి చూస్తే లేడీ బుద్ధ స్టాచ్యూలా ఉండి అక్కడ మనకి బ్లూ లైట్ వస్తుంది అనమాట. అది ఎట్లా వస్తుంది అనేది మనకి తర్వాత నేను మీకు చెప్తాను. అదొకటి, రెండు అనమాట ఈ హైలైట్స్. బట్ వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఎవ్రీ సింగిల్ మూమెంట్ మనం ఈ కేవ్స్ దగ్గర ఎంజాయ్ చేస్తాము, ఎక్సెప్ట్ స్టెప్స్ ఎక్కడం చాలా కష్టంగా ఉంది. మాకైతే చాలా కష్టం అనిపించింది. బట్ స్టెప్స్ లైక్ కేవ్స్కి ఎలా వెళ్ళాలో మీకు తెలుసు కదా, ట్రాక్ ప్యాంట్స్ అట్లాంటివి ప్రిఫర్ చేస్తాము షూర్గా. అండ్ మస్కిటో స్ప్రే పట్టుకొని వెళ్ళండి, అంటే ఇన్సెక్ట్స్ అవి ఉంటాయి కదా, సో అట్లాగా. అండ్ గాగుల్స్ అయితే పట్టుకొని వెళ్ళండి, కొంచెం ఎండగా ఉంటుంది.
అండ్ ఫుల్ స్వెట్ అయితే చాలా చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. కొంచెం వాటర్ ఎక్కువ తాగడానికి, అండ్ వాటర్ అది పైన దొరుకుతుంది, బట్ స్టిల్ క్యారీ చేసుకోవడం మంచిది. అండ్ ఇక్కడ ఏంటి అంటే ప్లాస్టిక్ అది అలౌ చేయరు అనమాట. మనకి క్రూజ్లో కూడా ప్లాస్టిక్ బాటిల్స్ అవి అలౌ చేయరు, వాళ్ళే గ్లాస్ బాటిల్స్ ఇస్తారు. సో మనం వాటర్ ఫిల్ చేసుకోవడమే. అండ్ అసలు కేవ్స్లో ఏంటి అట్లా అనడానికని నేను జస్ట్ జూమ్ చేసి కొన్ని కొన్ని చూపెట్టాను. ఎర్త్ వర్మ్స్ అవి కూడా ఉన్నాయి. అక్కడి నుంచి వ్యూ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ కేవ్స్ గురించి నేను ఇంకేం చెప్తాను అంటే లైక్ అంతే, ఇది అది అని చెప్పడం తప్ప ఏం లేదు. మళ్ళీ నేను ఏదైనా స్పెసిఫిక్గా చెప్పాలి అనుకుంటే నేను అప్పుడు మాట్లాడతాను. అంతవరకు మీరే ఎంజాయ్ చేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. మీకు ఏ ఏ స్టాచ్యూస్ కనిపించాయి మీకు అసలు చూడకంటే లైక్ ఎవరి ఓన్ ఇమాజినేషన్ కదా. సో గైడ్లు అయితే ఇది చూడండి అది చూడండి, అక్కడక్కడ green lights red lights on చేసి ఉంటాయి అన్నమాట, టార్చ్ లైట్ లాంటివి. అట్లాంటివి ఏంటంటే అక్కడ స్పెసిఫిక్గా ఆ స్టాచ్యూ గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మన ఓన్గా మనం ఇమాజిన్ చేసుకోవచ్చు ఆ స్టాచ్యూ మనకి ఎట్లా అనిపించిందని. హాలాంగ్ బే అంటే డ్రాగన్ డౌన్ సంథింగ్ ఏదో మన cooking క్లాస్లో వాళ్ళు చెప్పారు కదా. లైక్ ఇక్కడ ఏంటంటే డ్రాగన్ లెగ్ లాగే ఉంటుందన్నమాట, ఇట్లా పిక్ చేస్తున్నట్టు. అక్కడ పిక్స్ తీసుకున్నాం, భలే అనిపించింది. అండ్ ఎవరో పైన కూర్చొని కాళ్ళు హ్యాంగ్ చేసుకున్నట్టు ఉంటుంది అనమాట. ఎండ్ ఆఫ్ the cave, మనం ఆల్రెడీ కేవ్ కిందకి వెళ్ళి చాలా డీప్గా ఇన్సైడ్ అంతా తిరిగి మళ్ళీ పైకి వస్తాము. పైకి వచ్చిన తర్వాత లాస్ట్లో ఉంటుంది. నేను అక్కడ మీకు మళ్ళీ మాట్లాడతాను. సో ఓవరాల్గా కేవ్ అయితే ఇట్లా ఉంటుంది. చాలా డీప్ అనమాట, చాలా పెద్ద కేవ్ ఇది. ఆ స్టోన్స్ కానీ అవన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ వాటర్లో రిఫ్లెక్షన్ చాలా చాలా బాగుంది. నేను అసలు మిమ్మల్ని డిస్టర్బ్ చేయను, మీరు హ్యాపీగా వ్యూని ఎంజాయ్ చేయండి. హోప్ ఈ వీడియో మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను.
Hello అండి. చూస్తున్నారు కదా ఎంత పెద్ద కేవో. మనము సెంటర్ ఆఫ్ the కేవ్‌కొచ్చామనమాట. ఇప్పటివరకు హాఫ్ డిస్టెన్స్ అయింది. ఏదైతే అక్కడ అందరూ వెళ్ళి సెంటర్‌లో వాక్ చేసి అక్కడ నించుంటున్నారో, నేను బ్లూ లైట్ కనిపిస్తుంది అన్నాను కదండీ! అదే. అది ఎక్కడా ఎవరు ఆన్ చేయలేదు లైట్ అది. ఫోకస్ లైట్స్ ఏం కాదవి. అవి జస్ట్ న్యాచురల్‌గా వచ్చిన బ్లూ లైట్ అనమాట. సో, డిఫరెంట్ టైంలో డిఫరెంట్ కలర్‌లో ఉంటుందనుకుంటా మోస్ట్‌లీ. బట్ బ్లూ కలర్ లైటే మాకు చెప్పారు. అదేంటి అంటే లైక్ బయట మనకి సీలో ఉన్నాం కదా! ఆ sea sun reflection blue colour light అనమాట. బట్ ఇక్కడ నుంచి చూస్తే ఏదో ఫోకస్ లైట్‌లా ఉంది. బట్ వాళ్ళు లైక్ లేడీ బుద్ధలాగా కనిపిస్తుంది. అక్కడ మీకు లాంగ్‌లో డానాంగ్‌లో మీకు లేడీ బుద్ధ స్టాట్యూ చూపెడతాను. అక్కడ మీకు ఐడెంటిఫై చేయగలుగుతారనమాట. మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. సో నేను చెప్పిన బ్లూ లైట్ అయితే ఇదే. ఇక్కడికి సెంటర్ అంటే మనం పైకి ఎక్కి కిందకి దిగి కొంచెం సెంటర్‌కి బాగా వాక్ చేసుకొని హాఫ్ డిస్టెన్స్ కవర్ చేసాం. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకా డీప్‌గా వెళ్తాం అనమాట లోపలికి. ఇప్పుడు రైట్ సైడ్ ఏదైతే ఉందో అదే కూర్మ అవతారం అనమాట. అది ఇక్కడ మనకి కనిపించదు. రిటర్న్‌లో వచ్చేటప్పుడు క్లియర్‌గా కనిపిస్తుంది అనమాట. మనకు అక్కడ ఒక స్టోన్ లాగే ఉంటుంది కానీ రిటర్న్‌లో హెడ్ అది కనిపిస్తుంది. నేను మీకు చూపెడతాను. సో ఇదంతా వాక్ చేసుకొని మళ్ళీ సేమ్ అదే వాక్ వేలో మనం రిటర్న్ వస్తామన్నమాట. సో అన్నీ చాలా పెద్ద పెద్ద స్టోన్స్ అన్నమాట. ఇదైతే కింద ఫ్లాష్ లైట్ పెట్టారు ఓకే స్పెసిఫిక్గా అది ఆ స్టోన్ ఆ ప్లేస్ని కవర్ చేయడానికి. సో అదొక్కటి తప్ప మిగిలినవన్నీ flash lights and focus lights అనమాట. ఓన్లీ ఆ బ్లూ కలర్ లైటే. అందుకనే అంత స్పెసిఫిక్గా అందరూ అంత మెస్మరైజింగ్గా చూస్తున్నారు అనమాట. సో టూర్ గైడ్స్ మనకి ఎక్కడ పడితే అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. వితౌట్ our tour guide కూడా మనము అన్నీ చూడొచ్చు. ఎవరు ఏం అబ్జెక్ట్ అయితే చేయరు. సో మనం ఎక్కడైనా కూడా నించొని చక్కగా వినొచ్చు. ఒక స్పెసిఫిక్గా మన టూర్ చెప్పేదే వినాలంటే లైక్ వాళ్ళు ఏంటి అంటే మనకి కంఫర్టబుల్ లాంగ్వేజ్లో చెప్తారు కాబట్టి సో మన టూర్ గైడ్ని ఫాలో అవడం బెటర్. సో ఇన్ కేస్ మీరు మిస్ అయినా కూడా అసలు ఫరక్ పడదు. ఎందుకంటే మనము కింద మన కోసం మనం వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే, అది ఖచ్చితంగా రూల్ అనమాట. సో లీజర్గానే చూడండి, బట్ అలా అని ఎక్కువ మందిని వెయిట్ చేయించడం మంచిది కాదు కాబట్టి కొంచెం ఫాస్ట్గా చూడడానికి ట్రై చేయండి. అందుకనే టూర్ గైడ్స్తో పెట్టుకోకూడదు అనమాట. Because మనం కంఫర్టబుల్గా టైం స్పెండ్ చేయలేం. అదొకటి నాకు బాగా చిరాగ్గా అనిపించే టాపిక్ అనమాట. ఎందుకంటే ఒకటి స్పెసిఫిక్ టైం ఇస్తారు, ఆ టైంలో అన్నీ చూసి వచ్చేయాలంటారు. సో ఒక్కొక్కళ్ళు చూసే విధానం డిఫరెంట్గా ఉంటుంది కదా, అదొకటి నాకు కోపం వస్తుంది. బట్ స్టిల్ అందరితో వెళ్తే ఫన్గా ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్స్ తప్పవు అనమాట అది. సో ఇది కానీ చాలా స్లిప్పరీగా ఉంటాయండి. షూస్ అయితే చాలా కంఫర్టబుల్ షూస్ వేసుకోండి. దీనికన్నా మార్బుల్ మౌంటైన్లో అయితే నేను పడాల్సిందనమాట. అసలు మంచిగా చాలా పెద్ద దెబ్బ తగలాల్సింది. నిజంగా లైక్ ఎవరో వచ్చి పట్టుకున్నట్టే అనమాట. అలా సేవ్ అయ్యాను. లేదు అనుకుంటే చాలా పెద్ద యాక్సిడెంట్ అవ్వాల్సింది అది. దాని గురించి అక్కడ మాట్లాడుకుందాము. సో ఇప్పుడైతే ఈ కేవ్స్ అయితే చాలా చాలా ఎంజాయ్ చేశాను నేను. సో ఇప్పుడు మనము ఆ బ్లూ కలర్ లైట్ నుంచి ఇలా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్తున్నాం అనమాట. నేను ఇందాక వచ్చేటప్పుడు చూపెట్టాను కదా, ఆ పాత్వేలో వెళ్తున్నాం అనమాట. కేవ్ మొత్తం చాలా డిఫరెంట్గా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఉందండి. మీరైతే మంచిగా చూడొచ్చు.
నేను అందుకనే మొత్తం కేవ్ అంతా కవర్ చేశాను. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారని. ఎందుకంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొన్ని కొన్ని ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. అందుకనే నేను ఇక్కడ అన్నీ చూసినవన్నీ, సో ప్రతీది అందరికీ నచ్చాలని ఉండదు కాబట్టి కొన్ని కొన్ని కొంతమందికి నచ్చవు. ఇదే నేను చెప్పిన టార్టిల్ అనమాట. సో కూర్మావతారము, ఆ హెడ్ అట్లా పైకి వచ్చింది, వెనకతల బ్యాక్ అనమాట ఇదంతా. అక్కడ మనీ వేసి ఇట్లా ఇట్లా అంటున్నారు. అక్కడ వాళ్ళు చెప్పారనమాట మనకి మంచిగా లక్ వస్తుంది అని చెప్పి. సో అదనమాట. అంటే టాక్టిక్స్ ఉంటాయి కదా, బట్ స్టిల్ మనకి కూర్మావతారం అనేది మన ట్రెడిషన్లో ఒక పార్ట్ కాబట్టి మనం ట్రస్ట్ చేస్తున్నాం అక్కడ. బట్ అదొక మిత్ అని చెప్పి అన్నారు అక్కడ. సో మన బ్లూ లైట్కి మళ్ళీ వచ్చేసాము. సో మనము ఆ బ్లూ లైట్ దగ్గరికి వెళ్ళి పైకి వెళ్ళిపోతే ఈ కేవ్ అయిపోయినట్టే. సో అందుకని నేను హాఫ్ డిస్టెన్స్ అన్నాను ఇందాక. అక్కడ నుంచి మళ్ళీ డీప్గా వెళ్ళి మళ్ళీ బ్యాక్ వస్తాము. అక్కడ నుంచి యాజ్ యూజువల్ పైకి వెళ్తాం. పైకి వెళ్ళి మళ్ళీ కిందకి దిగాలి బయటికి వెళ్ళాలంటే. నాకు ఈ కేవ్ అర్థం కాలేదు అందుకనే. సో మనం కేవ్ పైకి ఎక్కుతున్నాము, కిందకి దిగుతున్నాము, స్ట్రైట్ వే నడుస్తున్నాము, మళ్ళీ పైకి ఎక్కుతున్నాం, మళ్ళీ కిందకి దిగి వెళ్తాం అనమాట. సో ఇట్లాగా నేను దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా నేను మీకు బ్లూ లైట్ ఎట్లాగా అయిందో చెప్తాను. ఫోకసింగ్ లైట్ కాదు అని ఎందుకు కన్ఫర్మ్ చేసుకున్నానంటే అక్కడికి వెళ్ళిన తర్వాత బ్లూ కలర్లో కనిపించలేదు నాకు. ఆ డిస్టెన్స్ నుంచి ఏదైతే చూస్తున్నామో అక్కడ మనకి బ్లూ కలర్లో కనిపిస్తుంది. అండ్ పాత్వే కింద చూసారా పెద్ద పెద్ద హాలోలా కనిపోయాయి అనమాట. పడిపోతుందేమో అన్నట్టుగా ఉన్నాయి కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎంతమంది నడుస్తున్నా అట్లీస్ట్ చిన్న జర్క్ కూడా లేదు, ఇంత మూమెంట్ కూడా లేదు. దాని కింద నాకు తెలిసి ఎన్ని పాములు కూడా ఉండొచ్చు, బట్ అందుకనే కేర్ఫుల్గా ఉండండి. ఇదే ఇక్కడే చూసారా, ఇది లేడీ బుద్ధ కూడా కాదు, దూరం నుండి చూస్తే ఆ యాంగిల్లో ఉందన్నమాట. ఇదే ఆ పార్టే. సో చూస్తే ఇక్కడ అంతా వైట్గానే ఉంది చూసారా. ఏదైతే డిస్టెన్స్ నుండి చూస్తున్నామో ఏదైతే సీ రిఫ్లెక్షన్ వస్తుందో ఆ రిఫ్లెక్షన్ వల్ల అక్కడ బ్లూ లైట్లా అనిపిస్తుంది అనమాట, అంతే. ఇక్కడ మనకి షాపింగ్ అది ఉంటుంది, ఫొటోస్ కావాలనుకుంటే ఫొటోస్ తీసుకోవచ్చు. ఇంకా మనం కేవ్ నుంచి బయటకు వచ్చేస్తున్నాం అనమాట. బయటకు వచ్చేసిన తర్వాత రైట్ సైడ్లోకి వెళ్తే ఇక్కడ నేను చెప్పాను కదండి డ్రాగన్ లెగ్లా ఉంటుంది ఇలా పిక్ చేస్తున్నట్టుగా, అది ఇక్కడే అనమాట. సో ఇక్కడ చాలా బాగా పిక్చర్స్ వస్తున్నాయి అన్నమాట. వ్యూ కూడా చాలా బాగుంటుంది. నేను చాలాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేశాను. సేమ్ అవే మౌంటైన్స్ కదా, అంటే మనం లైవ్లో వెళ్తే ఎంతసేపు అయినా చూడాలనిపిస్తుంది అనమాట. వీడియోలో మోస్ట్లీ మీకు చూడాలనిపించకపోవచ్చు. ఇదిగోండి ఇదే రిఫ్లెక్షన్ అనమాట. ఈ గ్యాప్లోంచి మనకి ఆ బ్లూ కలర్ స్కై, ఇదేంటి స్కై కాదు, లైక్ సీ బ్లూగా ఉంటుంది కదా ఏదైతే ఉంటుందో ఆ రిఫ్లెక్షన్ నాకు తెలిసి అక్కడ నుంచి మనకు కనిపిస్తుంది అనమాట, అంతే. ఇదే నేను చెప్పిన డ్రాగన్ లెగ్ అనమాట. చాలా ఇట్లాగా ఇలా పిక్ చేసుకున్నట్టు, లైక్ ఫింగర్స్తో ఇలా పిక్ చేసి పైకి లేపుతున్నట్టు అట్లాంటి పిక్చర్స్ అన్నీ తీసుకున్నాం మేము క్రేజీగా. అక్కడ నుంచి కొంచెం పైకి వెళ్తే మనం దిగాలి కదండి, అందుకని సో పై వరకు వెళ్ళిపోయి మళ్ళీ వేరే వేలోకి అనమాట. షాపింగ్ అది ఇక్కడ చాలా ఉన్నాయి, సవనీర్స్ కానీ క్లోత్స్ కానీ బొమ్మలు అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. నేను చెప్పాను కదా నా లగేజ్ ప్రాబ్లమ్, అందుకనే నేను పర్చేస్ చేయలేకపోయాను. అండ్ ఇంకొకటి కూడా ఏంటంటే చాలా travel ఉంది కదా ఇంకా, అందుకని విరిగిపోతేమో భయపడ్డాను అనమాట. నేను చెప్పాను కదండి లెగ్స్ హ్యాంగ్ అవుతున్నాయని, అది అదేనమాట. ఇదొకటి డ్రాగన్ హ్యాండ్ లాగా ఉంది, అదొకటి అట్లాగెవరో కూర్చొని చూస్తున్నట్టు అనమాట వ్యూని. ఆ రెండు బాగా అనిపించాయి. బట్ అందరికీ అలా అనిపిస్తాయి లేదో తెలియదు కానీ మాకు చూడగానే అట్లా అనిపించింది అనమాట. సో ఓవరాల్గా కేవ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం యాజ్ యూజువల్ కిందకి వెళ్ళిపోతున్నాం అనమాట. సో కేవ్ బయట నుంచి ఇట్లా ఉంటుంది, చూడొచ్చు ఒకసారి, అంటే లైక్ ఎక్స్పీరియన్స్ కోసం అయితే చూడొచ్చు. లేదు నాకు ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే అవాయిడ్ చేయండి. బట్ వెళ్తే బాగుంటుంది లిటరల్లీ, because ఆ వ్యూ చాలా బాగుంటుంది అనమాట. ఏదైతే travel చేస్తామో మన క్రూజ్ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి క్రూజ్కి, అండ్ ఈ వ్యూ అనమాట, చాలా మంచి పిక్చర్స్ వస్తాయి. ట్రస్ట్ మీ, మీరైతే ఈ ట్రిప్ని అయితే మర్చిపోరు అనమాట వన్స్. అండ్ ఇప్పుడు మనం కిందకి వెళ్ళిపోతున్నాం. అక్కడ చూసారా మళ్ళీ రష్ అయిపోయింది, ఇందాకంతా ఖాళీగా ఉంది కదా పికప్ పాయింట్. డ్రాప్ చేసే పాయింట్లో ఇందాక రష్గా ఉంది, because వాళ్ళు ఒక స్పెసిఫిక్ టైం ఇస్తారు మనకి, 45 minutes అట్లాగా. ఆ టైంలో మనం అక్కడికి వెళ్ళిపోతాం, ఎందుకంటే మనల్ని రష్ చేస్తూ ఉంటారు వెనకాతల. అప్పటికి నేను డిలే అయ్యాను అనమాట, అందరూ వెయిట్ చేస్తున్నారు. ఆరెంజ్ కలర్ ఏవైతే వేస్లు వేసుకున్నారో అదేమన్నమాట మనది క్రూజ్కి సంబంధించిన బోటు. సో వాటర్ కూడా చాలా ప్యూర్గా ఉంది. అండ్ ఈ ఐలాండ్ అయితే చాలా చాలా నచ్చింది. సో మనం ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం అనమాట, because ఇది ఈ కేవ్ తర్వాత మనకి ఇంకేం యాక్టివిటీస్ లేవన్నమాట. మనం ఇంటికి వెళ్ళి శుభ్రంగా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఆ లగేజ్ ఏదైతే ఉందో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తే మనకి లంచ్ తర్వాత మనం చెక్అవుట్ చేసేస్తాం. సో ఇక్కడ నుంచి మనం దానంగ్ లైక్ హానోయ్ నుంచి దానంగ్ వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వెళ్తాం అనమాట. మళ్ళీ నేను ఎయిర్పోర్ట్లో మీకు కలుస్తాను. సో ఎయిర్పోర్ట్ కూడా నేను తీసాను వీడియో, బట్ అంత ఎక్సైటెడ్గా ఉండకపోవచ్చు. బట్ నాకు ఎయిర్పోర్ట్ వీడియోస్ తీయడం చాలా ఇష్టం కాబట్టి నేను అది చేశాను అనమాట. ఓవరాల్గా బయట నుంచి కేవ్ ఇట్లా ఉంటుంది. మనమైతే అక్కడ మనల్ని పిక్ చేసుకున్నారు. మళ్ళీ ఇక్కడ ఎవరో మనం ఎప్పుడైతే మనల్ని డ్రాప్ చేశారో అక్కడ ఎవరో ఉన్నారని కాల్ వచ్చిందనమాట. అందుకని వాళ్ళని అక్కడికి వెళ్ళి పిక్ చేసుకుంటున్నాం అనమాట. అక్కడ కూడా పికప్ చేసుకున్న తర్వాత మీకు కంప్లీట్గా ఒకసారి చూపెట్టాలని అనుకున్నాను, అందుకనే. సో ఇదంతా ఇంకా అక్కడ నుంచి చూసారా అలా డ్రాప్ చేసేస్తున్నారు కదా. డ్రాప్ చేసిన తర్వాత అక్కడ పిక్ చేసేసుకుంటారు. పిక్ చేసేసుకొని మనం ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట.
Hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. అండ్ కేవ్స్ మధ్యలో చిన్న చిన్న హట్స్లా ఉన్నాయి, అది మీకు కనిపించిందో లేదో నాకు కమెంట్ త్రూ తెలియచేయండి. నేను కావాలనే చెప్పలేదన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఇంకా ఎక్సైటెడ్గా ఉండే టాపిక్తో నేను మిమ్మల్ని కలుస్తాను. ఇప్పుడైతే ఎంజాయ్ చేయండి. Bye, thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.